పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెంలో కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా భారత త్రివిధ దళాల మద్దతుగా కొయ్యలగూడెం మండల కేంద్రంలో తిరంగ ర్యాలీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం ఎమ్మెల్యే చిరి బాలరాజు రాష్ట్ర ట్రైకర్ చైర్మన్ శ్రీనివాస్ పాల్గొన్నారు రాష్ట్ర ప్రభుత్వం జవాన్ల కోసం జెండా అనేటువంటి ఒక కార్యక్రమాన్ని భారీగా టీడీపీ ఇన్ఛార్జ్ బొరగ్ సిని గారు అలాగే బీజేపీ నాయకులు నిర్మలా కిషోర్ గారు అలాగే జనసేన పార్టీ బీజేపీ మూడు పార్టీల నాయకులతో ఈరోజు భారీగా ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది ఏదైతే శత్రువులు మా దేశం మీద అటాక్ చేసి సామాన్య ప్రజలను కూడా చంపే పరిస్థితి ఏర్పడింది అలాగే దీనికి సంబంధించి ఈ రోజు భారత భారతదేశం అంతా కూడా గర్వించదగ్గట్టుగా మోదీ గారి హయాంలో ఏ యుద్ధాన్ని తిప్పికొట్టే విధంగా అలాగే శత్రులందరినీ కూడా నాశనం చేసి ఈ రోజు మన దేశాన్ని కాపాడే విధంగా ఈరోజు అనేక చర్యలు కేంద్ర ప్రభుత్వం చేపడుతుంది దానికి హర్షిస్తూ ఈ రోజు జెండా తెరంగా అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం అలాగే మన అందరం కూడా దేశ మనం అలవర్చుకొని మనందరం కూడా ఘనంగా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు చేయాలని అలాగే మన కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకోకుండా బోర్డర్ లో తమ ప్రాణాలు పోగొట్టుకునేటువంటి